రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసుందో విశ్వ విశ్వ ఒక సెకండ్ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఒకటి tula rasi. ఏదైతే మనకి ఈ tula rasi ఉందో ఈ tula rasi వారికి యుగాది ఏదైతే ఉందో మనకి విశ్వవాసునామ సంవత్సరంలో వచ్చేటువంటి యుగాది ఏదైతే ఉందో ఈ ఉగాది నుంచి ఈ యొక్క సంవత్సరం పేరు మారుతుంది కాబట్టి విశ్వనామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం మనం. అయితే ఈ సంవత్సరం పొరుగుత మనకి tula rasi వారికి అన్ని రకాలుగా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. గత సంవత్సరాల కన్నా కూడా చాలా అనుకూలంగా ఉంది. అయితే ఈ tula rasi లో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ tula rasi వారు నాన్ వెజ్ అనేది ముట్టుకోకపోవటం చాలా మంచిది. ఎందుకంటే దైవ గుణం ఏర్పడేటువంటి రాశి కాబట్టి, అందులోనూ ఈ యొక్క దైవ గుణం ఉన్నటువంటి పేరు, సంవత్సరాన్ని పేరు ఏదైతే విశ్వనామ సంవత్సరం, ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది దైవ గుణంతో ఉంటుంది కాబట్టి మీరు ఆ నాన్ వెజ్ అనేది ముట్టుకోకుండా ఉంటే చాలా మంచిది. అంటే ముట్టుకోకుండా అంటే చేత్తో ముట్టుకోకుండా కాదు, తినకపోవడం కూడా చాలా మంచిది. అందులోనూ మీకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో కూడా జాబులో వెసులుబాట్లు, అలానే పూర్వీకుల ఆస్తులు రావడం అలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీకు ఏదన్నా డబ్బు బయట నుంచి రావాల్సినటువంటి డబ్బు కూడా మీకు వచ్చేదానికి ఉంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బు కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మనం చివరిలో చెప్పుకున్నటువంటి ఏవైతే మాస పరిహారాలు ఉన్నాయో ఈ మాసానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు గ్రహరీత్య దోషాలన్నీ కూడా తొలగిపోయేసి ఇంకా అనుకూలంగా ఉండేటానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మీరు కోర్టు వ్యవహారాల్లో ఏమైనా ఉంటే కూడా అవి కూడా జూన్ లోపున మీకు మంచి మీ వైపు వచ్చేలాగా ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు మాసాలు విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం ఏమైనా ఉంటే చదువుకోవడానికి, ఇన్స్టిట్యూట్లు ఏమైనా నేర్చుకోవడానికి, లేదా జాబ్లో వెసులుబాటు కోసం, జాబ్లో ప్రమోషన్స్ వచ్చేసి విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక కెనడా వైపు వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలానే మీకు ఆరోగ్య సమస్యలు కూడా కొంతమేర కనిపిస్తున్నాయి. అలానే బాధ్యతలు ఎక్కువగా తీసుకునేలాగా కూడా కొంతమేర కనిపిస్తా ఉంది. అందరూ కూడా ఎంత ఉన్నప్పటికీను, ఎన్ని రకాల జాబులు ఉన్నప్పటికీను బంధు మిత్రుల వర్గం నుంచి మీకు శుభ ఆ మాటలు ఏవైతే ఉన్నాయో శుభాదాయాలు కానీ శుభ సూచికలు కానీ మీకు కనిపించేలా ఉన్నాయి. అలానే పెళ్లి సంబంధాలు చేసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క తులారాశి వారు పెళ్లి కానటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెళ్లి సంబంధాలు కూడా కుదిరేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో. అలానే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు మాసాల్లో గనక కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక మిల్క్కు సంబంధించినటువంటిది, వాటర్కు సంబంధించినటువంటిది, గోల్డ్, ఖనిజాలు, ఈ ఖనిజాలకు సంబంధించినటువంటి వ్యాపారం ఏదైతే ఉందో ఈ వ్యాపార కూడా చేసినట్లయితే మీకు సానుకూలంగా ఉంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా మీకు రాణిస్తాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇవి ఏదైతే ఉన్నాయో ఈ మూడు మాసాల్లో కనుక మీరు విదేశాల్లో సెటిల్ అయిపోయి ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి కార్డు, అక్కడ ఉన్నటువంటి పౌరసత్వం కూడా మీకు వచ్చేలా ఆస్కారం ఉంది. అలానే గ్రహాల నుంచి కొంతమేర మీకు వెసులుబాటు దొరకాలి అంటే, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలి అంటే మనం చెప్పేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ మాస పరిహారాలు కనుక మీరు ఆచరించినట్లయితే మీకు ఉన్నటువంటి రుమ్మతులన్నీ తొలగిపోయేసి ఖచ్చితంగా మీరులో పది మందిలో ఒకళ్ళు కాకుండా మీ ఒక్కరితో సపరేట్గా ఉండేలా మీకు ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అందరూ గుర్తించేలా ఉంటారు కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి అదృష్టవంతులు అవ్వండి. ఈ యొక్క తులరాశి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులు అయ్యేదానికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే సరిపోతుంది. విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటల్లో అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనం ఈ సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటలు చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాశుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి.